అసలు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు జాషు దగ్గర నుంచి. డే 1 నుంచి ఇప్పటి వరకు స్కూల్ కి వెళ్ళను అని ఏడ్చిందే లేదు. జాషు ఏ క్లాస్ అని చాలా మంది అడుగుతున్నారు. ఎల్కేజీ అండి. రీతు ఏమో సెకండ్ క్లాస్. స్కూల్ టైం అయిపోతుందంట, వాళ్ళ డాడీ ఇంకా రాలేదని గొడవ గొడవ చేస్తుంది. ఇంకా పిల్లలు స్కూల్ కి వెళ్ళిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసేసాను. లంచ్ లోకి అయితే ఇవాళ దోసకాయ పప్పు చేశాను. సాటర్డే కాబట్టి మాక్సిమం పప్పు, సాంబార్ ఇలాంటివే ఉంటాయి. మొన్న వీడియోకి ఈ డ్రెస్ గురించి నాకు చాలా మంది కమెంట్ చేశారు. ఇది నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నానండి. బట్ దీనికి వచ్చిన చున్నీ ఏంటంటే కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇంకా నా దగ్గర ఉన్న చున్నీ సెట్ చేసుకున్నాను నేను. ఇంట్లో ఉన్నప్పుడు వాడుకోవడానికి తీసుకున్నాను ఈ డ్రెస్ అయితే. క్వాలిటీ బాగుంది కదా అని చెప్పి ఇంకా రిటర్న్ అయితే ఏం పెట్టలేదు. 400 చేంజ్ ఏమో పడింది, బట్ క్వాలిటీ బాగుంది. దీని లింక్ నేను కమ్యూనిటీలో ఇస్తాను, ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. మా ఫ్రెండ్ విజయ నా కోసము చక్కలు సజ్జబూర్లు చేసి పంపించింది. పనంతా అయిపోయిన తర్వాత ఒక పట్టు పట్టేశాను. మా ఫ్రెండ్ చేసే పొంగలన్నా సజ్జబూర్లన్నా నాకు చాలా ఇష్టము. వంటలు ఏవైనా కూడా అద్దరు కొట్టేస్తుందిలేండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.